Hello, good evening. Welcome to ARS News Channel.
అమెరికాకు చైనా బిగ్ షాక్. US వస్తువులపై 84% సుంకం విధించిన డ్రాగన్ Donald Trump విధించిన 104% సుంకాలకు ప్రతిగా China కూడా America వస్తువులన్నింటిపై 84% అదనపు సుంకాలను విధించింది. ఏప్రిల్ 10 నుండి America నుండి వచ్చే వస్తువులపై ఈ అదనపు సుంకాలు విధించడం జరుగుతుందని China ఆర్థిక మంత్రిత్వ శాఖ చెప్పిందని వార్తా సంస్థ రాయిటర్స్ పేర్కొంది. గతంలో ప్రకటించిన 34% నుండి China ప్రతీకార సుంకం రేటు పెంచింది. ప్రపంచ దేశాలపై సుంకాల మోత మోగించిన America అధ్యక్షులు Donald Trump వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. బుధవారం ఏప్రిల్ 9 నుంచి భారత్, China పై Trump విధించిన టారిఫ్లు అమల్లోకి వచ్చాయి. America దేశ వాణిజ్య లోటును తగ్గించడం, అమెరికన్ పరిశ్రమలను ప్రోత్సహించడం లక్ష్యంగా ఏకంగా 180 దేశాలపై సుంకాలు విధించారు Trump. ఇక అనుకున్న దానికంటే భారత్పై ఎక్కువగానే సుంకాల మోత మోగించారు. China, America మధ్య ఈ సుంకాల యుద్ధం ఇప్పుడు మరింత తీవ్రమైంది. రెండు దేశాలు ఒకదానికొకటి టైట్ ఫర్ టాట్ విధానాన్ని అవలంబిస్తున్నాయి. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడిని పెంచుతోంది. ఇక ఇవాల్టి నుంచి భారత్ నుండి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులపై 26% ఎగుమతి సుంకాలు అమలులోకి రానున్నాయి. ప్రస్తుతం America ఉత్పత్తులపై 52% వరకు సుంకాలు విధిస్తోంది భారత్. దీంతో 26% రేటుతో రెసిప్రొకల్ టారిఫ్ను విధించారు Trump. ప్రస్తుతం అమెరికాతో వాణిజ్య ఒప్పంద చర్చలు జరుపుతుంది విదేశాంగ శాఖ. ఇవి ఏడాది చివరికి ఫలప్రదం అయ్యే అవకాశముంది. Trump టారిఫ్లు భారత ఎగుమతులపై కొంత ప్రభావం చూపినప్పటికీ దేశ ఆర్థిక వ్యవస్థపై పెద్దగా నష్టం ఉండకపోవచ్చని భావిస్తున్నారు నిపుణులు.